హాయ్, హలో, నమస్తే అండి. Welcome to my channel Kalyan Property Hyderabad. నేను కళ్యాణ్ శ్రీగిరిరాజు. ఇవాళ మీకు ఒక 22 ఇయర్స్ అండి ఇది ఫ్లాటు. ఇప్పుడు మీరు చూస్తున్న ఫ్లాటు dilsukhnagar Bhavani నగర్లో వస్తుందండి. అంటే బస్ డిపోకి బ్యాక్ సైడ్ జస్ట్ వాకబుల్ డిస్టెన్స్లో వస్తుందండి. పేరుకి 22 ఇయర్స్ కానీ మెయింటెనెన్స్ మనకు వండర్ఫుల్గా ఉంటుందండి మెయింటెనెన్స్. ఇందులో మీకు ఒక ఫ్లాట్ని ఇప్పుడు నేను ఇవాళ చూపిస్తానండి. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి ఫ్లాటు రెండో ఫ్లోర్లో ఉంటుందండి, వెస్ట్ ఫేసింగ్ ఫ్లాటు. ఈ ఫ్లాట్ వచ్చేసి మీకు అమ్మకానికి ఉంది. ఈ ప్రాపర్టీకి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ మీకు ఇప్పుడు చూపిస్తాను, చూడండి. ఇప్పుడు కనిపిస్తున్నది ఇదే ఫ్లాట్ అండి. ఇది వచ్చేసి 970 SFT ఉన్నటువంటి ఫ్లాట్ అండి. ఇది ఎంట్రీ హాల్ అండి. ఇది వచ్చి మీకు 22 ఇయర్స్ అయినా కానీ రీసెంట్లీ మళ్ళీ కలర్స్ వేయించారు. మెయింటెనెన్స్ మనకు చాలా బాగుంటుందండి. అపార్ట్మెంట్ నాకు ఐడియా ఉంది, నా ఓన్ హౌస్ కూడా దీని బ్యాక్ సైడే. సో దాని నుంచి నాకు దీని గురించి మొత్తం ఐడియా ఉందండి. ఇది చాలా మంచి మెయింటెనెన్స్ ఉంటుంది. 1500 మెయింటెనెన్స్ తీసుకుంటారండి. వాటర్ ప్రాబ్లం ఇప్పటివరకు ఎప్పుడూ లేదు, అంత మంచి వాటర్ సోర్స్ అనేది ఉంటుంది ఇక్కడ. తర్వాత మెట్రో స్టేషన్ దిల్సుఖ్ నగర్కి 300 మీటర్స్ దూరంలో ఉంటుందండి. ఇది మీకు హాల్ అటు నుంచి ఎంట్రీలో చూపించాను, ఇది ఇటు నుంచి చూపిస్తున్నానండి. ఇటు పక్క నుంచి మీకు ఇది ఇలా ఇలా వచ్చినట్టయితే డైనింగ్ కమ్ కిచెన్కి వస్తుందండి. ఇది ఈ ప్లేసు ఇలా చూసుకుంటే మీకు డైనింగ్ కమ్ కిచెన్ అనేది ఇట్లా వస్తుంది. చాలా బాగుంటుందండి. లొకేషన్ పరంగా కానీ మీకు దీని పరంగా కూడా చాలా బాగుంటుంది. ఇటు నైరుతి మూల మీకు మాస్టర్ బెడ్రూమ్ అండి. ఇది master bedroom with wood work తోటి ఉందండి. రెంట్కి ఇచ్చినట్టయితే 14 నుంచి 15 వేల దాకా రెంట్ రావటం జరుగుతుంది. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. చక్కగా ఒక మంచి కుటుంబానికి లప్పం ఫినిషింగ్తో కూడా ఉందండి. కంప్లీట్గా కొద్దిగా చిన్నపాటి చిన్న చిన్న మార్పులు మాత్రం చేయించుకోవాల్సి వస్తుంది. ఇది అటాచ్డ్ బాత్రూమ్. ఆ మార్పులు ఏం లేవండి, కుండీలు ఒకటి మార్చుకోవాల్సి వస్తుంది. తర్వాత స్విచ్లు కూడా మార్చుకోవాల్సి వస్తుంది. అప్పటి స్విచ్లు అండి ఇవి, చాలా స్టాండర్డ్గా పనిచేసినాయి. ఇప్పుడు ఆ స్విచ్లు ఒకటి మార్చుకుంటే సరిపోతుందండి. ఇక్కడ గజం వచ్చేసి 1,10,000 1,20,000 దాకా ఉంటుందండి. ఈ లొకేషన్లో 28 గజాలు మీకు UDS కింద రావటం జరిగింది. ఇక్కడ మీకు ఇది రెండో బెడ్రూమ్ అండి. ఇప్పుడు మీరు చూస్తున్నది ఈ రెండో బెడ్రూమ్ కూడా మంచిగా ఉంటుంది. అలాగే వెస్ట్ ఫేసింగ్ అయినా ఈశాన్యం బాల్కనీ రావడం వల్ల ఇది నార్మల్ బెడ్రూమ్ కిందనే మనం చెప్పుకోవచ్చు అండి. రెండో ఫ్లోర్లో ఉన్నాం, మంచి వెంటిలేషన్ ఉంది, మీరు చూడొచ్చు చక్కగా. ఇటు మీకు బాల్కనీ రావటం కూడా జరిగిందండి. ఈశాన్యం బాల్కనీ అండి ఇది, చూడొచ్చు. ఈశాన్యం వైపు మీకు బాల్కనీ ఇది.
బెడ్రూమ్ కూడా మంచిగా నీట్గా వచ్చిందండి. వుడ్ వర్క్ కూడా ఎక్కడ చెదలు కానీ ఏమీ పట్టలేదు, బాగుందండి. మీరు యూస్ చేసుకోవచ్చు హాయిగా. బడ్జెట్ పరంగా వచ్చేటప్పటికి ఇది 53 లక్షలు చెప్తున్నారండి ఓనరు. వెరీ స్లైట్లీ నెగోషియబుల్ అని చెప్తున్నారు. తర్వాత దీనికి పూజ రూమ్ కూడా వచ్చిందండి ఇక్కడ. ఇది పూజ రూమ్ చక్కగా పొందిగ్గా వచ్చిందండి. 970 SFT అనేది మీకు చాలా పొందికగా రావటం జరిగింది. ఇది మీకు కామన్ టాయిలెట్ అండి. ఇక్కడ కామన్ టాయిలెట్. ఎక్కువ కుండీలు ఒకటి కంపల్సరీ మార్చుకోవాలండి. ఇక్కడి నుంచి మీకు వంటిల్లు వచ్చిందండి. ఇది వంటిల్లు వుడ్ వర్క్ తోటి అంతా చేయించుందండి ఆల్రెడీ. ఓల్డ్ వుడ్ వర్క్ అయినా చాలా స్టాండర్డ్ ఉందండి. ఎక్కడ ఏమీ ఇది లేదు, పెద్దగా రిపేర్లు ఏమి ఉండవు. ఇది వాష్ ఏరియా వచ్చిందండి ఇటు. ఇది వాష్ ఏరియా. ప్రాపర్టీకి మంచి కార్ పార్కింగ్ కూడా ఉందండి. కింద టోటల్ అపార్ట్మెంట్కి ముందు రోడ్డు వచ్చేసి సౌత్ వస్తుందండి. అలాగే దీనికి నార్త్ నుంచి కూడా రోడ్డు ఉండడం జరిగింది. 2 రోడ్స్ రావడం జరుగుతుంది. ఎల్ షేప్లో ఉంటుందండి మీకు ప్రాపర్టీ వచ్చి. కానీ చాలా మంచి కలిసి వచ్చిందండి ఇందులో ఉన్న వాళ్ళందరికీ. ఇది మొదటి నుంచి చూస్తున్నది నేను, నాకు ఐడియా ఉంది కాబట్టి నేను చెప్పడం జరుగుతుంది. రేటు 53 లక్షలు, UDS 28 yards అండి. దీని మీద మరిన్ని వివరాలకి కావాలి చూడాలి అనుకున్న వాళ్ళు మమ్మల్ని సంప్రదించండి. ప్రాపర్టీ చూపించడానికి ఎలాంటి ఛార్జెస్ తీసుకోవడం జరగదు. ప్రాపర్టీ కొంటే మటుకు మాది 2% కమిషన్ ఉంటుంది. ఫస్ట్ టైం ఛానల్ చూస్తున్నా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి వీడియోస్ కోసం బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం మర్చిపోకండి. మీకు కింద కూడా ఎలా ఉందనేది కూడా కొద్దిగా చూపిస్తాను. కంటిన్యూ కండి వీడియోలో.